తిరుపతి వెంకటేశ్వర స్వామికి కల్తీ లడ్డు అని తప్పుడు ప్రచారం చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసిన మన చంద్రబాబు నాయుడు మనోభావాలకు నిరసనగా మనం ఈరోజు ఈ కార్యక్రమం మన పులివెందుల్లో మన వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనము నిరసన తెలపడం జరుగుతోంది. గత సంవత్సరం నుంచి తిరుపతి లడ్డులో గత ప్రభుత్వంలో గొడ్డు కొవ్వు, పంది కొవ్వు కలిసిందని రాష్ట్రంలో ఉండే వెంకటేశ్వర స్వామి భక్తులందరినీ మనోభావాలను దెబ్బతీసి తప్పుడు ప్రచారం చేసి కూటమి నాయకులందరూ స్వామి మనోభావాలను అది తేలక ముందే మళ్ళా సుప్రీంకోర్టులో ఒక మనకు ఒక ఛార్జ్షీట్ అనేది ఈ మధ్య కాలంలో వేసినారు. అక్కడ తేల్చి ఈ లడ్డులో కల్తీ కొవ్వు కానీ ఏమీ లేదు, తిరుపతి లడ్డు అనేది స్వచ్ఛందంగా ఉంది అని ఒక సిబిఐ విచారణ చేసి చెప్పింది. అందువలన మన పార్టీ తరఫున ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ సిబిఐ వివరణ ఇచ్చినప్పటికీ ఇంకా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈ చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దలు, కూటమి ప్రభుత్వం నాయకులు తప్పుడు ప్రచారం చేస్తూ ఈ వాళ్ళకు తోడుగా ఈ పత్రపత్రికలన్నీ ఇంకా వ్యాఖ్యానిస్తున్నాయి. ఇది చాలా తప్పుడు నిర్ణయము. ఇంకైనా భక్తుల మనోభావాలను దెబ్బతినకుండా ఈ వ్యాఖ్యలను విరమించుకుని ప్రజలందరినీ బాగా క్షమాపణ చెప్పి, ప్రజలందరికీ క్షమాపణ చెప్పి ముక్కు నేల రాసుకుంటే బాగుంటుందని మేము మా పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం.
కార్యక్రమం చేశాము. వాస్తవంగా యావత్ వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా గమనించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కల్తీ లడ్డు, కొవ్వు పదార్థాలు ఆ పవిత్రమైన దేవదేవుని దగ్గర లడ్డు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, వరల్డ్ వైడ్ కూడా చాలా పవిత్రమైన లడ్డు మీద అపఖ్యాతమైన మాటలు మాట్లాడి ఈ ప్రభుత్వము కల్తీ చేసిందని మా ప్రభుత్వం మీద అపనిందలు వేస్తున్నారు కుటుంబ ప్రభుత్వం వారు. వాస్తవంగా ఈరోజు క్లీన్ చిట్గా ఎక్కడైతే ల్యాబులలో మనం సిబిసిఐడి, చెట్టు వాళ్ళు కూడా ఇచ్చినారో, ఇది పరీక్షించి ఇది తేల్చండి, నిజ నిర్ధారాలు తేల్చండి అని చెప్పి ఇచ్చినారో, అక్కడి నుంచి ఆ ల్యాబుల నుంచి కూడా క్లీన్ చిట్గా ఏది ఎలాంటి జంతువుకు సంబంధించిన కొవ్వులు కలపలేదని చెప్పేసి ఇవ్వడం జరిగింది.
అట్టే వెళ్ళండి, కొద్దిగా బస్సు వస్తుంది.
అయినా కూడా ఈ రోజు కూడా ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు ఇంకా దీనిపైనే ఎక్కువగా ప్రజలను తప్పుదో పట్టించడానికి మాట్లాడుతున్నారు. మీరు గమనించండి, దేవదేవుడు కలియుగ దేవుడు, ఆయన సమక్షంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండారు.
పోదు
అలాంటి దేవుని లడ్డు మీదనే మీరు అపఖ్యాతి తెచ్చినారంటే మీరు ఎంతవరకు సనాతన ధర్మంలో పాటిస్తున్నారు, ఎంతవరకు మనోభావాలు, భక్తుల మనోభావాల మీద మీరు కుట్ర పండుతున్నారు అని మీరు కూడా గమనించాలా.
అంటే వారం మణి వాట మంగళవారం.
ప్రజలకు అందరికీ కూడా తక్షణం ఒక పార్టీకి కాదు, ఒక కులానికి కాదు, యావత్ మన భారతదేశం సంబంధించిన అందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం నాయకులు ఎవరెవరైతే కొత్త మీడియా ముందర మాట్లాడినారో వాళ్ళందరూ కూడా ఇందాక మా లీడర్ చెప్పిన విధంగా అందరికీ క్షమాపణలు చెప్పి జీవితంలో కలియుగ వెంకటేశ్వర స్వామి ఇలాంటి తప్పుడు వాక్యాలు మేము చేయము, చేసిన దానికి నిర్ధారణగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి శుభకరం వచ్చిన వాళ్ళకు మేము తప్పుదోవ పట్టించినాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పాల్సిన అవసరం మీకు అందరికీ ఉంది. ఇది గుర్తుంచుకోండి, కలియుగ దేవుడు కలియుగంలోనే మీ అందరం చూస్తాడు. ఎప్పుడైనా కానీ దేవుని మీద ప్రయోగాలు.